Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బంగారం బ్యాంకుల్లో పెట్టి రుణాలు తీసుకునే వారికి అదిరిపోయే శుభవార్త వచ్చింది. ఇక నుండి సరికొత్త ఆప్షన్ అయితే అందుబాటులోకి వచ్చింది. ఇక బంగారం రోజు రోజుకు విపరీతంగా పెరుగుతూ ఆకాశానికి దూసుకెళ్తుంది. ఇటీవల అంటే గడిచిన ఏడాదిలో 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 53% పెరిగింది. బంగారం ధరలు పెరగడంతో బంగారంలో బంగారాన్ని తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే వారి సంఖ్య కూడా భారీగా పెరిగింది. తాజాగా బంగారం Gold Loan తీసుకునే వారికి వచ్చిన కొత్త రూల్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఆగస్టు నెలలో బ్యాంకుల్లో gold loan పోర్ట్ఫోలియో సరికొత్త జీవిత స్థాయి గరిష్ట స్థాయికి వెళ్ళింది. ఏకంగా 2.94 లక్షల కోట్లకు చేరుకుంది. మీరు బ్యాంకుల్లో లోన్ కోసం, పర్సనల్ లోన్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా నిబంధనలు కఠినతరం చేసింది. ఇక పర్సనల్ లోన్ కు వడ్డీ రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. పైగా లోన్ శాంక్షన్ కావడం కష్టం. సిబిల్ స్కోర్ కూడా చాలా బాగుండాలి. అందుకే దీనికి ప్రత్యామ్నాయంగా చాలా మంది బంగారం తాకట్టు పెట్టి Gold Loan తీసుకుంటుంటారు. బంగారు ఆభరణాలు బ్యాంకులో తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే వారి సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఇక్కడ ఎలాంటి రిస్క్ ఉండదు, పైగా వడ్డీ రేట్లు తక్కువ ఉంటాయి. ఇక బ్యాంకులో బంగారం పెడితే సురక్షితంగా కూడా ఉంటుంది. ఇటీవల కాలంలో బంగారం ధర భారీగా పెరుగుతున్న నేపథ్యంలో బ్యాంకుల్లో గతం కంటే ఇప్పుడు లోన్ విలువ కూడా కాస్త ఎక్కువగా ఇస్తున్నారు. దీన్నే LTV అంటారు, లోన్ టు వాల్యూ. ఇటీవల జూన్ నెలలో బంగారం తాకట్టు పెట్టి బ్యాంకుల Gold Loan తీసుకునే వారికి RBI కొత్త మార్గదర్శకాలను కూడా జారీ చేసింది. దీని ప్రకారం ETF, exchange traded funds, gold mutual funds యూనిట్ల ఆధారంగా Gold Loan మంజూరు చేసేందుకు వీలు లేదు. మరోవైపు gold loan, loan to ratio value కూడా RBI సవరించింది. దీని ప్రకారం 1,50,000 రూపాయల కంటే తక్కువ బంగారం రుణం తీసుకునే వారికి బంగారంలో 85% మేర రుణాన్ని మంజూరు చేస్తారు. ఇక 2,50,000 నుంచి 5 లక్షల వరకు బంగారం రుణం తీసుకుంటే 80% మేర బంగారంపై రుణాన్ని ఇస్తారు. ఇక 5 లక్షలు అంతకంటే ఎక్కువ బంగారం వాల్యూ అంటే 5 లక్షల కన్నా ఎక్కువ బంగారం తాకట్టు పెడితే అప్పుడు అందులో 75% లోన్, 75% బంగారానికి మాత్రమే డబ్బులను అయితే Gold Loan కింద జారీ చేస్తారు. కొన్ని బ్యాంకులు అంతకంటే ఎక్కువ జారీ చేస్తాయి. ఇక దేశవ్యాప్తంగా ఉన్న వివిధ బ్యాంకులు బంగారంపై వడ్డీ రేట్లు ఏ విధంగా తీసుకుంటున్నాయో చూద్దాము. ఇక సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 7.9 నుంచి 8.9% వడ్డీ ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో 8.3%, Federal Bank 8.50, UCO Bank 8.7 to 9.15, Canara Bank 8.75, State Bank of ఇండియాలో 9%, ICICI బ్యాంక్లో 9.15 to 18%, సౌత్ ఇండియన్ బ్యాంక్లో 9.26%, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే 9.3 నుంచి 17.86%, బ్యాంక్ ఆఫ్ బరోడాలో 9.40%, కరూర్ వైశ్య బ్యాంక్లో 10.20 నుంచి 10.55% వరకు ఉంటుంది. ఇక కోటాక్ మహీంద్రా బ్యాంక్ 10.56. ఇక చాలా బ్యాంకులు రుణ మొత్తంలో 0.5% నుంచి 1% వరకు ప్రాసెసింగ్ ఛార్జీలు వసూలు చేస్తున్నాయి. రుణాన్ని తిరిగి చెల్లించే కాల వ్యవధి 3 నెలల నుంచి 4 ఏళ్ల వరకు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా gold loan పై ఇక గతంలో మాదిరి కాకుండా మీరు gold loan తీసుకుంటే బ్యాంకులో ఈఎంఐ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఒక నెలకి, 3 నెలలకి, 6 నెలలకి, ఏడాదికి ఇలా మీ దగ్గర చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మీరు కొంతమేర డబ్బులు కట్టి gold loan అయితే తగ్గించుకుంటూ రావచ్చు. బ్యాంకులు ఇప్పుడు gold loan తీసుకున్న కస్టమర్లకు ఈ వెసులుబాటు కూడా కల్పిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా gold loan తీసుకున్న కస్టమర్లకు RBI తీసుకొచ్చిన కొత్త మార్గదర్శకాల రూల్స్. తాజాగా మీరు బ్యాంకులో ఎంత మొత్తం gold loan తీసుకున్నారో, ఏ బ్యాంకులో లోన్ తీసుకున్నారో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.